ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం శాబరి మంత్రాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు అత్యంత అద్భుతమైన, విజయానికి అత్యంత శక్తివంతమైన మంత్రం మీకు చెప్తాను. ఇది నవనాథులు ఎవరైతే ఈ శాబరి మంత్రాలని రాశారో వారు చెప్పిన అత్యంత ప్రామాణికమైన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు రోజుకి ఒక 41 రోజుల పాటు మంత్ర సిద్ధించడం కోసం చేయాలి. అర్ధరాత్రి పూట చేసుకోవాలి. అంటే రాత్రి 9 దగ్గర నుండి 12 గంటల మధ్యలో ఈ మంత్రం చేసుకోవచ్చు. కాళ్ళు చేతులు కొడుకులు కూడా ఈ మంత్రం చేసుకోవచ్చు. ఎవరైనా చేయొచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. ఈ మంత్రం దేనికి చేయాలి? అది కూడా మంత్రం ఈ 41 రోజుల పాటు 324 సార్లు ప్రతిరోజు అనుకుంటే మంత్రం సిద్ధిస్తుంది. అంత తేలిగ్గా ఉంటుంది. ఈ మంత్రం దేనికోసం చేయాలి? సంపదకు సంబంధించిన విషయాల్లోనూ విజయం సాధించడానికి, అలాగే మీకు ఏదైనా వ్యాపారంలో ఇబ్బందులుండి దాంట్లో విజయం సాధించడానికి, కోర్టు కేసులు, పోలీసు కేసులు ఇలాంటి పెండింగ్లో ఉన్న విషయాలు కూడా మీకు రక్షణ పొందడానికి ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ఇది ఏదైతే మీకు కోరిక ఉంటుందో ఆ కోరిక ఎంత కష్టమైన కోరికైనా సరే ఈ మంత్రం మీకు విజయాన్ని ఇస్తుందని నవనాథులు చెప్పారు. ఇది సిద్ధత్వం పొందడానికి మనం 41 రోజుల పాటు చేయాలి, రాత్రిపూట చేయాలి. మంత్రాన్ని రోజు 324 సార్లు చేయాలి. దీనికి ఏ మాలనైనా ఉపయోగించుకోవచ్చు. అయితే ఇక్కడ మంత్రం మధ్యలో అమకం అనే ఒక నిర్దిష్టమైన దగ్గర మన కోరిక చెప్పుకోవాలి. అంటే అక్కడ అర్థం వచ్చే విధంగా మీ కోరిక ఏదున్నా సరే చెప్పుకోండి. ఇది చాలా శక్తివంతమైన శాబరి విద్యకు సంబంధించిన మంత్రం. మంత్రం చెప్తాను. ఓం నమో మహాశాబరి శక్తి మమ అరిష్టం నివారాయ మం అమకం అనే దగ్గర కోరిక కార్యసిద్ధి కురు కురు స్వాహ. మరొకసారి చెప్తాను. ఓం నమో మహాశాబరి శక్తి మమ అరిష్టం నివారాయ మం అమకం కార్యసిద్ధి కురు కురు స్వాహ. ఈ అమకం దగ్గర మీరు ఏదైనా కోరికుంటే దాన్ని అనుకొని 324 సార్లు చేయండి. అత్యంత అద్భుతంగా పనులు అవుతాయి. అది ఏ కోరికైనా సరే. ఇది చాలా శక్తివంతమైన నవనాథులు చెప్పిన మంత్రం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీరు 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, మీరు ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో ఆ ఊరు పేరు కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు దగ్గరలో ఉన్న ఏదైనా విషయాలని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీ అందరికీ నా వినపం ఏంటంటే, చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మీతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ కావాలి, జాతక పరిశీలన చేయించుకోవాలని. మీకోసం వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ కూడా చెప్తాను, 9440593655. మరొకసారి చెప్తాను, 9440593655. ఈ నెంబర్ కాంటాక్ట్.